మరి కొద్ది సేపట్లో అనగా ఒక్క ఇరవై నిమిషాల టైంలో ఇక్కడ నుండి పోలేరమ్మ తల్లి దగ్గరికి బోనాలు మరియు అత్యంత వైభవంగా గ్రామోత్సవం ఊరేగింపు కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. భక్త మహాశయులందరూ కూడా అంకాలమ్మ గుడి దగ్గర నా కొద్దిగా సైడ్ ఉన్నారు, అమ్మవారు రావాలి ఇక్కడ. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు పూర్తి సైడ్ వెళ్ళిపోవాలా. అట్లా ఎన్నికి వెళ్ళిపో, అమ్మవారు ఈకే వచ్చేది గుడికాడికే, మీరు వెనక్కి పోవాలా మీరు. అంకాలమ్మ తల్లి బజారులో ఉన్నటువంటి భక్త మహాశయులందరూ కూడా అమ్మవారు రాబోతున్నది అంకాలమ్మ తల్లి దైవ సన్నిధికి. కావున దయవుంచి భక్తులు కూడా సైడ్ ఇయ్యాలా. చూడండి, నడి రోడ్డులో నిలబడి ఉన్నారు భక్తులందరూ కూడా. పూర్తి సైడ్ అయిపోవాలంతా. అమ్మవారు వచ్చే సమయంలో ఎటువంటి అంతరాయం అనేది కల్పించరాదు. ఇక్కడ భక్తులు సైడ్ వెళ్ళిపోవాలా. ఒక్క ఇరవై నిమిషాల్లో ఈ కార్యక్రమం అమ్మవారి ఊరేగింపు గ్రామోత్సవం బోనాలు చీర సారలతో అంగరంగ వైభవంగా కనుల పండుగ మన పులివెందుల అంకాలమ్మ గుడి దైవ సన్నిధి నుండి బంగారు అంగల్లో నడివీధి పెద్దమ్మను చేరుకొని అక్కడ పెద్దమ్మ వారును దర్శించుకొని అక్కడ నుండి బయలుదేరి చూడండి, అమ్మవారి బజార్ చివరన వెలసిన శ్రీ పోలేపల్లి పోలేరమ్మ తల్లి దైవ సన్నిధికి ఈ గ్రామోత్సవం.
అంకాలమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, అనంత గంగమ్మ తల్లికి, అనంత గంగమ్మ తల్లికి, అనంత
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శివాజీ, జై భవానీ, భారత్ మాతా కే, అంకాలమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, నడివీధి పెద్దమ్మ తల్లికి, అనంత గంగమ్మ తల్లికి, అనంత గంగమ్మ తల్లికి. బోలో శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ. భారత్ దేశ్ కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అంకాలమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి, అంకాలమ్మ తల్లికి. బోలో జై భారత్ మాతా కే, బోలో జై భారత్ మాతా కే. ఇక్కడ విశేష భక్తాదులందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈరోజు.